ఈ అమ్మాయి తనకి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని పెళ్లి మండపంలో నుండి పారిపోయి వచ్చేస్తుంది. అప్పుడు ఈమె ఫియాన్సీ ఈమెను ఫాలో చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి పక్కనే ఉన్న షెడ్లోకి వెళ్తుంది. కానీ అక్కడ ఇంకొక కుర్రాడు ఉన్నాడని ఈ అమ్మాయి ఊహించలేదు. ఇతడిని చూసి సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది. అలాగే తనను ఇక్కడ దాచిపెట్టమని అడుగుతుంది. కానీ ఈ కుర్రాడు ఈమెను బయటకు గెంటేస్తూ ఉంటాడు. అప్పుడు ఈమె ఈ కుర్రాడి చేతిని కొరికేస్తుంది. దీంతో ఈ కుర్రాడు కోపంతో ఈమెని గోడ దగ్గరకు లాక్కెళ్తాడు. ఇంతలో అక్కడికి ఈ అమ్మాయి ఫియాన్సీ వస్తాడు. వెంటనే ఈ అమ్మాయి మాట్లాడకుండా నోరు మూసుకుంటుంది. అయితే ఈ కుర్రాడు ఇక్కడ ఎవరూ లేరని చెప్తాడు. దీంతో ఫియాన్సీ ఆ అమ్మాయి ఇక్కడ లేదని భావించి వెంటనే వెళ్ళిపోతాడు. అయితే కుర్రాడు నువ్వు త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని ఈ అమ్మాయితో చెప్తాడు. ఇప్పుడు ఈమె నా బట్టలు కంఫర్ట్గా లేవు, నీ దగ్గర ఏమైనా బట్టలు ఉంటే ఇస్తావా అని అంటుంది. వెంటనే ఈ కుర్రాడు ఈమెకు తన టీ షర్ట్ ఇస్తాడు. టీ షర్ట్ వేసుకున్నాక ఈమె మళ్లీ అతడిని నాకొంచెం డబ్బులు ఇస్తావా అని అడుగుతుంది. నువ్వు డబ్బులు ఇస్తే నేను టాక్సీతో ఇంటికి వెళ్తానని చెప్తుంది. అప్పుడు ఇతడు ఈమె దగ్గరగా వస్తాడు. అలాగే ఈ అమ్మాయి చాలా అందంగా ఉందని అనుకుంటాడు. అందుకని నాకు కారు ఉంది, నా కారులో నిన్ను డ్రాప్ చేస్తా అని చెప్తాడు. అయితే వీళ్లు కారు ఎక్కాక ఈమె ఆకలితో ఉందని ఈ కుర్రాడు కనిపెడతాడు. అందుకని ఈ అమ్మాయిని రెస్టారెంట్కి తీసుకువెళ్తాడు. అప్పుడు ఈమె తక్కువ రేటు ఫుడ్ ఆర్డర్ చేస్తుంది. ఇంతలో ఆ రెస్టారెంట్కి ధనిక అమ్మాయి వస్తుంది. ధనిక అమ్మాయికి ఈ అమ్మాయి శత్రువు. అందుకని ధనిక అమ్మాయి ఈమె వేసుకున్న టీ షర్ట్ చూసి లో క్లాస్ బట్టలు వేసుకుందని నవ్వుతూ ఉంటుంది. బహుశా వీళ్ల కుటుంబం రోడ్డున పడిందేమో, అందుకే ఈమె ఇలా చిల్లర బట్టలు వేసుకుందని ఈమెను కామెంట్ చేస్తూ ఉంటారు. కానీ ఈమె వీళ్ల మాటలు పట్టించుకోకుండా వెళ్లిపోతూ ఉండగా ధనిక అమ్మాయి ఈమెను చెంపపై కొడుతుంది. దీంతో ఈమె కూడా తిరిగి కొడుతుంది. అలా వీరంతా కొట్టుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ కుర్రాడు అక్కడికి వచ్చి పక్కనే ఉన్న అద్దాన్ని పగలగొడతాడు. దీనితో వీరంతా సైలెంట్ అయిపోతారు. అలాగే ధనిక అమ్మాయితో మళ్లీ ఎప్పుడైనా ఈ అమ్మాయిని ఇబ్బంది పెడితే నీకు మామూలుగా ఉండదని వార్నింగ్ ఇస్తాడు. ఆ తర్వాత ఈ అమ్మాయి చేతిని పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్లిపోతాడు. అలాగే ఈమెను తన ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అయితే ఈ అమ్మాయి తన ఇంట్లోకి వెళ్లేసరికి అక్కడ తన ఫియాన్సీ ఉంటాడు. వెంటనే ఈమె పారిపోవడానికి ప్రయత్నించగా ఫియాన్సీ వెనకాలే వచ్చి ఈమెను లాగి ఈమె చేతుల్ని గట్టిగా కట్టేస్తాడు. అలాగే పారిపోయే ధైర్యం చేయకని స్నానం చేయడానికి వెళ్తాడు. ఇదే మంచి సమయంగా భావించి ఈ అమ్మాయి మళ్లీ ఇంట్లో నుండి పారిపోయి వచ్చేస్తుంది. కానీ ఫియాన్సీ కంగారు పడకుండా ఈమె వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు. అలాగే ఈమె ఎక్కువ దూరం పారిపోదు అని అనుకుంటాడు. ఇంతలో ఈమె గేటు ఎక్కి దూకేస్తానని బెదిరిస్తుంది. ఇంతలో అక్కడికి ఈ కుర్రాడు వచ్చి తింగరి వేషాలు వేయొద్దని చెప్తాడు. అప్పుడు ఈమె ఈ కుర్రాడిని చూసి పరిగెట్టుకుంటూ వచ్చి హగ్ చేసుకుంటుంది. అలాగే ఇతడు ఈమెను ఎత్తుకుంటాడు. ఇంతలో వాతావరణం మారి ఒక్కసారిగా వర్షం వచ్చేస్తూ ఉంటుంది. అయితే అలసిపోయిన ఈ అమ్మాయి ఈ కుర్రాడి ఒడిలోనే నిద్రపోతుంది. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.